నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏపీ రాజకీయాలు ఇప్పుడు మొత్తం కడప చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. దానికి కారణం అధికార వైసీపీకి కడప రాజకీయం కొంత కంచుకోటగా మారింది. సో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడి నుంచే రాజకీయాలు చేస్తూ వచ్చారు. అలా కడపలో గనక వైసీపీని నిలువరించాలని చెప్పేసి ప్రత్యర్థులు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. సరే, ప్రత్యర్థుల ప్రయత్నాలను వైసీపీ ఎప్పుడూ కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి, అవి అంతలా కూడా సఫలీకృతం కాలేదు కడపకు సంబంధించి చూసుకున్నట్టయితే. కానీ ఇప్పుడు సొంత పక్షంలోనే సొంత కుటుంబంతోనే వ్యతిరేకత పెచ్చరిల్లితే మాత్రం అది సీరియస్గా మారే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో కడప నుంచి tdp ప్రతిసారి పోటీ చేస్తుంది, కానీ ఖచ్చితంగా ఓటమి పాలవుతోంది. అయితే ఈసారి వైసీపీని ఓడించాలని పట్టుదలగా ఉంది. దానికి కాంగ్రెస్ తోడు అవుతున్నట్టుగా కూడా చర్చ అయితే నడుస్తుంది. ఆ కాంగ్రెస్ ఊహించని బాధ్యత వైఎస్ షర్మిల తీసుకుంటున్నారు. ఆమె ఏపీ వ్యవహారాలు పూర్తిగా చక్ చక్కబెట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఆమె ఏపీ రాజకీయాల్లో అడుగు పెడితే మాత్రం వైసీపీకి ఇబ్బందికరంగా అవుతుంది అని చెప్పేసి ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. సో అలా చేయాలని కొంత tdp కూడా మరొక వైపు కొంత ప్రయత్నాలు అయితే చేస్తుంది. కాంగ్రెస్ బాధ్యతలు వైఎస్ షర్మిల తీసుకోవాలని చెప్పేసి కొంత tdp కూడా భావిస్తుంది. సో వైఎస్ షర్మిల మీద కేంద్ర నాయకత్వం పెద్దల బాధ్యతలు మోపనుంది. ఇదంతా కూడా కడప ఎంపీ సీటు నుంచి వైఎస్ షర్మిలను పోటీ చేయించాలని అయితే దాని మీద రకరకాలైనటువంటి ఊహాగానాలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో వైఎస్ షర్మిల రాజ్యసభ సీటు కోరుతున్నారు అని, అలాగే జాతీయ కాంగ్రెస్ లో ఆమెకు కీలక పదవి కోరుకుంటున్నారు అని చెప్పేసి రకరకాల ఊహాగానాలు అయితే నడుస్తా ఉన్నాయి. సో అలా ఏపీ తెలంగాణ రెండు చోట్ల తన రాజకీయాలు చేయాలని చెప్పేసి ఆమె భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆమె కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి. దాంతో ఆమె కడప ఎంపీ సీటు విషయంలో తన సోదరి అయినటువంటి వైఎస్ సునీత పేరును పరిశీలిస్తున్నారు అని కూడా కొంత చర్చ అయితే నడుస్తుంది. సో మాజీ మంత్రి వైఎస్ వివేకానంద కూతురు అయినటువంటి ఏకైక పుత్రిక అయినటువంటి వైఎస్ సునీతను ఆమె కడప జిల్లా కడపకు సంబంధించినటువంటి ఎంపీగా పోటీ చేయించి గెలిపించాలని చెప్పేసి షర్మిల ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎటు వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి పోటీ చేస్తారు అని, రాజకీయంగా ఆయన్ని ఓడించాలి అంటే మాత్రం వైఎస్ షర్మిల సునీత కొంత అయితే బాగుంటుంది అని చెప్పేసి ఊహను రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వైఎస్ అవినాష్ రెడ్డి ఆయన కుటుంబీకుల మీద వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించి హత్య కేసు విషయంలో కూడా కొంత పూర్తి స్థాయిలో అనుమానాలు వ్యక్తం చేస్తూ న్యాయస్థానంలో పోరాటం చేస్తుంది వైఎస్ సునీతారెడ్డి. సో ఇప్పుడు ఎన్నికల వేళ రాజకీయంగా నరుకు రావాలని చెప్పేసి కూడా ఆమె భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో tdp నేత పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవితో షర్మిల భర్త అనిల్ బ్రదర్ భేటీ కావడం కూడా ఇందుకు కొంత రాజకీయ వర్గాల చర్చ అయితే నడుస్తుంది. ఇక బీటెక్ రవి సునీత భర్త రాజశేఖర్తో కూడా మంచి మిత్రులు అన్నది కూడా అందరికీ తెలిసిన విషయమే. దీనిని బట్టి చూస్తుంటే కడప రాజకీయాల్లో కాంగ్రెస్ ఎంట్రీ కొత్త సమీకరణాలకు దారి తీస్తూ తీసేలా ఉంది అని చెప్పేసి కొంత రాజకీయ వర్గాల్లో తీవ్రస్థాయిలో చర్చ నడుస్తుంది. అయితే రాజకీయాలకు రాజీ లేదంటూ కొంత నిర్మోహమాటంగా చేసే ఖచ్చితంగా చెప్పేటటువంటి జగన్ ఈ విషయంలో తన పార్టీని గెలిగించుకోవడానికి పదునైన వ్యూహాలను రచిస్తారు అన్నది కూడా కొంత వైసీపీ నేతల్లో టాక్ నడుస్తుంది. వైఎస్ ప్రకాష్ రెడ్డి మనవడు డాక్టర్ అభిషేక్ రెడ్డిని కడప ఎంపీగా బరిలోకి దింపడం ద్వారా వైసీపీకి సంబంధించి మరొకసారి గెలుచుకునే అవకాశం ఉంటుంది అని చెప్పేసి వైసీపీ అధిక నాయకత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో చూడాలి ఎవరు కడప నుంచి పోటీ చేయబోతున్నారు. షర్మిల కాంగ్రెస్ కండువా కప్పుకుంటే షేక్ అయ్యే కడప రాజకీయాల్లో ఏమాత్రం టాక్, ఈ యొక్క టాక్ అనేది ఏమాత్రం నిజంగా కాబోతోంది. సో మరింత కాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరింత తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.